జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ గమనము అంటే సూర్యాది నవగ్రహాలు గమనం ఏ విధంగా ఉంటుంది అన్నదాన్ని ఆలోచిస్తే, పరిశీలిస్తే, రవి భగవానుడు, బుధ భగవానుడు, శుక్ర భగవానుడు ఏ రాశిలోనైనా సరే ముప్పై రోజులు ఉంటారు. ఒక్క కుజ భగవానుడు మాత్రం నలభై ఐదు రోజులు, గురు భగవానుడు ఒక సంవత్సరం, రాహు భగవానుడు, కేతు భగవానుడు ఒకటిన్నర సంవత్సరాలు, శని భగవానుడు రెండున్నర సంవత్సరాలు ఉంటారు. ఇది గ్రహ గమనము. సూర్యచంద్ర గురుగ్రహాలు సత్వగుణ సంపన్నులు. సూర్య చంద్ర గురు భగవానులు సత్వగుణ సంపన్నులు. కుజ శని రాహు కేతువులు తమోగుణ సమానులు. బుధ శుక్రులు రజోగుణ ప్రధానులు. ఒకసారి అర్థమైంది కదండి. ఒక్కొక్క రాశిలో రవి భగవానుడైనా, బుధ భగవానుడైనా, శుక్ర భగవానుడైనా సరే ముప్పై రోజులు ఉంటారు. కుజుడు మాత్రం నలభై ఐదు రోజులు సంచారం సాగిస్తాడు ఆ రాశిలో. గురువు ఒక సంవత్సర కాలం, రాహుకేతులు ఒకటిన్నర సంవత్సరాలు సంచారం చేస్తారు. శని భగవానుడు రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. చేయడానికి కూడా అవకాశం ఉంది. ఇక సూర్యుడు, చంద్రుడు, గురువు సత్వగుణం కలవారు. కుజుడు, శని, రాహువు, కేతువు తమోగుణం కలవారు. బుధుడు, శుక్రుడు రజోగుణ సంపన్నుడు. అంటే మనము అంటే గోచార విషయంలో రవి భగవానుడు ఏ విధంగా సంచారం చేస్తాడు, గురు భగవానుడు ఏ విధంగా సంచారం చేస్తాడు, ఇలా ఆదిత్యాది నవగ్రహాలు ఏ విధంగా సంచారం జరుగుతుంది అన్నది తెలియజేయడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి. ఏమిటంటే ఒక అద్భుతమైనది మన జ్యోతిష్ శాస్త్రం కాబట్టి ఒకసారి ఆలోచించండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీ బంధుమిత్రులకి షేర్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అరుణాచల శివ అరుణాచల.